నమస్తే బాబాయ్,
నమస్కారం.
ఏంటి పరిస్థితి? జూబ్లీ హిల్స్ లో ఉప ఎన్నికలు వస్తా ఉన్నాయి. సో ఏంటి పరిస్థితి, ఎలా ఉంది ఇప్పుడు? ఎవరు గెలిచే అవకాశం ఉంది?
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఉన్నది ఉన్న క్యాండిడేట్లు కూడా ఉన్నారు కదా, తగ్గపాటు ఉన్నారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ ఏంటంటే మనకి revanth reddy గారు అంటే కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ మాకు ఫ్లాట్లు అవి ఇచ్చింది, ఎక్కడ అరవై ఏడు ఎకరాలు అది చిత్రపూరి కాలనీ.
ఉమ్, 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 ఉమ్,
దాని మీద కొంచెం కార్మికులకి సీఎం కూడా అది ఆపు మాట్లాడతాం అనేది కొంచెం నచ్చుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మాటలను బట్టి, ఇప్పుడు చెప్పే మాటలను బట్టి మనకి మంచి ఓకే మంచి చేస్తున్నాడు అంటే మట్టి సినిమా కార్మికులు కార్మికులు చాలా మంది ఓట్లు వేస్తారని నా అభిప్రాయం.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఆ, కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఉన్నారు, సో ఆయన గెలిచే అవకాశం ఉందంటారు.
అంటే ఇప్పుడు వ్యక్తిగతం అది వేరు, పార్టీ తరఫున ఇది మన సినీ కార్మికులు చేసిన పనిని బట్టి అది.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కదా, అంటే మరి సానుభూతి ఉందా అంటావా?
చనిపోయారు సానుభూతి అంటే అది కొంతమందికి ఉంటుంది, బయట వాళ్ళకి ఉంటుంది, సినీ కార్మికులు కూడా కొంతమందికే ఉంటుంది.
ఆ,
ఎక్కువ శాతం మట్టుకి ఇది కాంగ్రెస్ ప్రభుత్వం మనకి చాలా కాలాల నుంచి కొంచెం న్యాయం చేసింది అనేది మనిషికి అంటే కొంచెం బాగా సీనియర్లకు తెలిసింది అది.
ఉమ్, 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 ఉమ్. అయితే ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఏదో సమ్ రౌడీ షీటర్ అది ఇది అని చెప్తా ఉన్నారు, అదే ఎంతవరకు నిజం?
అది కొంతవరకు తెలిసింది, అది నేను చెప్పకూడదు, ఎందుకంటే అప్పుడు ఫస్ట్లో అవన్నీ ఉన్నాయి.
ఆ, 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 ఆ.
అది దాన్ని బట్టి మరి ఇప్పుడు ఇంకా ఉన్నారు కదా, మా సినిమా వాళ్ళే కాకుండా బయట వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో.
ఉమ్, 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 ఉమ్,
మా వాళ్ళు మట్టుకి కొంచెం కాంగ్రెస్ ప్రభుత్వం ఫస్ట్ నుంచి మనకి న్యాయం చేసింది కదా అనేది ఒక ఇది.
ఉమ్. ఎట్లా అనిపిస్తుంది revanth reddy గారి పరిపాలన, ఎట్లా అనిపిస్తా ఉంది, ఎలా ఉందంటారు?
ఇక్కడైతే పెద్దగా సిటీలో అంత కనబడతలే, మరి పల్లెటూరులో ఏమైనా ఉందో మరి ఏమో తెలియట్లేదు మరి అది.
ఉమ్, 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 ఉమ్. మరి సినీ కార్మికుల పట్ల ఆ, సీఎం ఎలా స్పందిస్తా ఉన్నారు?
మంచిగానే చెప్తున్నాడు అన్ని ఇప్పుడు దాకా.
ఉమ్, దానికోసమే. ఉమ్, ఉమ్. ఆ, మీరు చెప్పండి, చెప్పండి. ఉమ్,
ఇప్పుడు ఏంటంటే చెప్పనా, కొన్ని చేశారు, ఏది చర్చిలు ఇవన్నీ జరిగినాయి.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు కూడా ఏం చెప్తాడు, మనకి ఏం బెనిఫిట్లు వస్తాయి అన్ని కార్మికులు చూస్తున్నారు.
ఉమ్,
ఆయన చెప్పే విధానంలో బాగుంది మనకి ఓకే.
ఉమ్,
అంతకుముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేసింది కార్మికులకి, ఇది కూడా న్యాయం చేస్తుందని కొంచెం ఆశించాను అనుకో, చేస్తారనేది నా అదే అయిపోయింది.
ఉమ్. ఆశించి ఉమ్, ఉమ్. అయితే ఏదైతే గతంలో సీఎం అయినా సినిమా కార్మికుల గురించి ఎప్పుడైనా మాట మాట్లాడినా గతంలో ఉన్న సీఎం?
అది ఎవరు పెద్ద మాట్లాడు
ఉమ్. సరే, ఈ ఈ లెక్క ప్రకారం చూసుకుంటే ఆ జూబ్లీ హిల్స్ ప్రజలు ఎవరికి ఎక్కువ మద్దతు ఇచ్చే అవకాశం కనబడతా ఉంది?
ప్రజలు అంటే ఉన్న వర్గం మనకు తెలియదు కదా, మా వర్గం అంటే కొంచెం ఎక్కువగా వీళ్ళకే కాంగ్రెస్ ప్రభుత్వానికి
కాంగ్రెస్ కే ప్రభుత్వానికే ఉంది. ఉమ్. మొత్తం మీద కాంగ్రెస్ ని గెలిపించాలని అనుకుంటుంది సిని- సినిమా వాళ్ళు మాత్రం.
ఆ సినిమా వాళ్ళు బట్టి దీన్ని బట్టి మనకి న్యాయం జరుగుతుంది దాన్ని దాన్ని బట్టి.
ఉమ్, ఉమ్.
Subscribe us and press the bell icon for more interesting updates.